హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను వాళ్ళ పనుండి ఒక అక్క దగ్గరికి వెళ్ళానండి. ప్రత్యేకంగా బర్త్డే అని దీవెనల కోసం అయితే వెళ్ళలేదు, పని మీద అయితే వెళ్ళాను. వెళ్తే అక్క బర్త్డే అని చెప్పి నాకు తాంబూలం ఇస్తానని చెప్పి తా ఇలా గిఫ్ట్ అయితే ఇచ్చిందనమాట. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అనుకోకుండా ఆ టైంకి సార్ కూడా ఉన్నారు. ఇద్దరు బ్లెస్సింగ్స్ అయితే మంచిగా అనిపించింది, తీసుకున్నాను. అయితే బ్యాగ్ అయితే ఇలా ఉంది. బ్యాగ్ ఓపెన్ చేశాక ఒక పండు, మామిడి పండు పెద్దది, చాలా బాగుంది. పెద్ద మామిడికాయ ఒకటి, తర్వాత పోత్లీ బ్యాగ్లో బ్యాంగిల్స్, పసుపు కుంకుమ అవి ఇచ్చిందనమాట. ఇదిగోండి చూసేయండి. ప్రత్యేకంగా అయితే బర్త్డే అని ఏం వెళ్ళలేదు, నేను పని మీద వెళ్ళాను కాబట్టి అక్క నాకు తాంబూలం ఇచ్చింది. వెళ్ళినందుకు అలా తాంబూలం ఇస్తే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. బర్త్డే రోజు పెద్దవాళ్ళ ఆశీస్సులు ఉంటే మంచిది కదా. అలాగా ఇంకో పసుపు కుంకుమ ఇది ఒకటండి, చాలా బాగుంది ఇది కూడా. ఇంకా ఏమున్నాయంటే అందులో ఇదిగోండి శారీ కొనుక్కోమని అక్క నాకు ఫైవ్ not one ఇచ్చారు. అక్క నువ్వు ఇచ్చిన మనీకి తప్పకుండా నేను శారీ కొనుక్కుంటాను, ఇంకా కొంచెం డబ్బులు వేసుకొని. Thank you so much అక్క, నీ ఆశీస్సులు సార్ ఆశీస్సులు ఉంటే ఇంకా ముందుకెళ్తాను. వన్స్ అగైన్ చాలా చాలా thank you అక్క. ఇగోండి అక్క ఇచ్చినవి అయితే మళ్ళీ మొత్తం ఒకసారి మీకు చూస్తున్నా. మ్యాంగో, బ్యాంగిల్స్, పసుపు కుంకుమ, ఫైవ్ not one, ఆ బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ ఇచ్చారు. Please like, share, subscribe.